అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. రేపు జనవరి 1 నుంచి వాలంటీర్ అన్నదమ్ములకు అక్క చెల్లెళ్ళకి అందరికీ 25,000 చేస్తున్నాడు జీతం జగన్మోహన్ రెడ్డి గారని ఒక సమాచారం అయితే వచ్చిందండి. ఎందుకు మామూలుగా అయితే నమ్మలేదు, కానీ జగనన్న వాలంటీర్ల కోసం మాట్లాడిన మాటలు విన్నాక అరే రే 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 జగనన్నకి వాలంటీర్ల మీద ఎంత ప్రేమ ఉందా అని చెప్పి అప్పుడు అర్థమైంది నాకు. అప్పుడు కొంచెం నమ్మాలని అనిపించింది. అయితే జరుగుతున్న కొన్ని సంఘటనలు మీ దృష్టి తీసుకొస్తున్నాం. వాలంటీర్ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అందరూ కూడా ఈ వీడియో కాస్త జాగ్రత్తగా చూడండి. ఒకసారి వాలంటీర్ల కోసం జగనన్న ఎంత ప్రేమ కురిపించాడో ఒకసారి మీరు చూడాలి ఫస్ట్.
ఎదుటినే ఈ 4 సంవత్సరాలుగా మన కళ్ళ ఎదుటినే కనిపిస్తా ఉన్నారు. మీ అందరికీ కూడా తెలిసిన వాళ్ళే. ఎండైనా వానైనా చలైనా వరదలొచ్చినా పండగ రోజైనా సెలవు రోజైనా సరే 1వ తేదీ రాగానే సూర్యోదయానికన్నా ముందే చిక్కటి చిరునవ్వులతో తలుపు తట్టి గుడ్ మార్నింగ్ చెబుతూ ఇదిగో మీ పెన్షన్ అంటూ అవ్వ తాతల్ని చిరునవ్వులతో పలకరించే కుటుంబ సభ్యులు మన వాలంటీర్లు.
అన్నా మరి అంత పని చేస్తున్నారు కదా వాళ్ళు, మరి ఏమన్నా ఎందుకన్నా వాళ్ళకి 5,000 రూపాయలు మాత్రమే ఎందుకు ఇస్తున్నావు? అది నీకు ఎప్పుడు అన్యాయం అని అనిపించలేదన్నా? అరే ఈ పిల్లలు ఇంత వర్క్ చేస్తున్నారు, తెల్లవారుజామున పట్టుకెళ్ళి పెన్షన్ ఇస్తున్నారు, మనం చెప్పిన అడ్డమైన సర్వేలు చేస్తున్నారు, ఇవన్నీ చేస్తున్నా కనీసం వీళ్ళ జీతం 15,000 20,000 ఇద్దాం అని ఎందుకు అనుకోలేదన్నా నువ్వు? దాదాపు 4.5 5 సంవత్సరాలు వాడేసుకున్న వాళ్ళని, 5 సంవత్సరాల వాళ్ళ విలువైన సమయం నాశనం అయిపోయాక కనీసం 5,000ని జీతం పెంచాలన్న ఆలోచన నీకు రాలేదు చూడన్నా. అయితే ఇది వాలంటీర్లు గమనించాలండి. మీకు ఇంకా అన్ని ఇచ్చే గిఫ్ట్ అసలు మామూలుగా లేదు. ఒకసారి వెళ్దాం పాయింట్లోకి.
అవినీతికి ఎక్కడా కూడా తావు లేకుండా, వివక్షకి ఎక్కడా కూడా చోటు లేకుండా మనందరి ప్రభుత్వం తీసుకొస్తా ఉన్న సంక్షేమాభివృద్ధి పథకాలను ప్రతి గడప దగ్గరికి కూడా కాళ్లకు బల్పం కట్టుకొని మరీ వెళ్ళి కులం చూడకుండా, మతం చూడకుండా, వర్గం చూడకుండా, ప్రాంతం చూడకుండా, చివరికి వారు ఏ పార్టీ వారు అని కూడా చూడకుండా ప్రభుత్వం అందించే సేవల్ని మీ ఇంటికి.
విన్నారు కదండి అన్న ఎంత ప్రేమ కురిపించాడు. ఆ ప్రేమ అంతా నిజమా లేకపోతే ఇదంతా దొంగ నాటకమా అది మీకు ఇప్పుడే తెలిసిపోద్ది. అయితే మొన్న ఈనాడులోను, ఏబిఎన్లోను, ఆంధ్రజ్యోతిలోను ఇలాగా కొన్ని ఒక న్యూస్ ఒకటి వచ్చింది. వాలంటీర్లు కూడా సమ్మె చేయబోతున్నారు, వాలంటీర్లు సమ్మె సైరన్ మోగించారు. ఎందుకంటే వాళ్ళకి జీతాలు కానీ అలవెన్సులు కానీ ఏమీ పెంచకుండా కేవలం 5,000 రూపాయల జీతానికి యువకుల్ని ఎవరైతే బాగా చదువుకున్న యంగ్స్టర్స్ని వాడేసుకుంటున్నాడు అని చెప్పి న్యూస్ వచ్చింది. న్యూస్ వస్తే వెంటనే మా జగనన్న వాళ్ళ అఫీషియల్ పేజీల నుంచి ఇలాంటివి రిలీజ్ చేశారు. ఏం చేశారండి? వాలంటీర్లకు వేతనాలు సరిపోవట్లేదు, ధర్నాలు రాస్తారోకోలు చేస్తున్నారని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్తలను తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే వాటిని వ్యతిరేకిస్తున్నాం. అద్దంకపట్నంలోని వాలంటీర్లు అందరూ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ముగిసే వరకు పాల్గొంటారు. ఎటువంటి ధర్నాలకు ఆందోళన అంటే ధర్నాలు ఎవరు చేయట్లేదు అని ఎవరు చెప్పారండి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ధర్నా చేశారని ప్రతిపక్ష పార్టీలు, తెలుగుదేశం పార్టీ కూడా చెప్పింది. ఇక వార్తాపత్రికలు ప్రచురించాయి. అయితే నిజంగానే ధర్నా చేయలేదా మరి వాళ్ళు? నిజంగా ధర్నా చేయకుండానే తెలుగుదేశం పార్టీలో అదే మేము, లేకపోతే జనసేన వాళ్ళు, లేకపోతే ఒక ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, ఒక TV5 ప్రచారం చేసాయా? అవునా? అలా చెప్తే మరి తప్పండి, ఎవరు చేసినా తప్పే. రండి ఒకసారి చూద్దాం రండి అన్న దీని గురించి. ఇగో ఇటు చూడండి, వాలంటీర్ల సమ్మె అవాస్తవం, సమ్మె ప్రచారాన్ని ఖండించిన వాలంటీర్ల సంఘాలు, సమ్మెలో దించాలని పచ్చముట్ట కుట్ర విఫలం. అంటే పాపం వీళ్ళు ఎవరు చేయలేదటండి, కానీ 10 మందినే పెట్టారు. ఇక్కడ ఈనాడు పేపర్ని తగలబెట్టించేస్తున్నారు, బేపచ్చం తగలబెట్టించేస్తున్నారు. అయితే మరి 2,60,000 మంది కదా, 2,60,000 మంది వచ్చి మేము సమ్మె చేయట్లేదు, ఏం చేయట్లేదు, ఎందుకు అలా రాశారని అడగకుండా కేవలం వీళ్ళు మాత్రం ఎందుకు వచ్చారంటారు? నాకు ఇలాంటి జగనన్న ఈ స్ట్రాటజీలు చూసినప్పుడు నాకు కూడా అనిపిస్తుందండి. ఈ కుర్రాడు ఇతను ఒక వాలంటీరు, అతను వచ్చేసాడు మైక్ ముందుకి, అబ్బాయి మేము అలాంటి ఏం చేయట్లేదండి, మాకు జీతాలు లేదు బొక్క లేదు, మాకు గౌరవ వేతనం, మేము సత్యదాకా 5,000తో బతికేస్తాం, మాకు జగనన్నే దేవుడు అని చెప్పాడు. అయితే ఇలాంటి అడ్వర్టైజ్మెంట్లు ఇలాంటివి చూసినప్పుడు నాకు ఏం గుర్తొస్తుంది అంటే అండి, ఏమంటే ఇక ఈ నూనె ప్యాకెట్ లేకపోతే ఈ నూనె డబ్బా వాడితే నా జుట్టు తెగ పెరిగిపోయిందండి అని చెప్పడానికి వస్తాడు ఒకడు. లేదా ఈ సబ్బు రాసుకుంటే నేను నల్లగా ఉన్నవాడిని తెల్లగా అయిపోయినండి అంటాడు. లేదా కొన్ని మతాలకు సంబంధించి కొంతమంది పెద్దలు, అంటే నేను వాళ్ళు ప్రస్తావించను కానీ అన్ని మతాల్లో చచ్చారు అలాంటి వాళ్ళు. అతని దగ్గరికి వెళ్ళినప్పుడే నాకు నొప్పులు తగ్గిపోయి రోగాలు తగ్గిపోయి అని చెప్తుంటారు ఇంకొకడు. ఇతని దగ్గరికి వెళ్తే నాకు అడ్డంగా కలిసి వచ్చేసింది అంటాడు మరొకడు. అలాగే పలానా రంగు రింగెట్టుకుంటే నేను ఎక్కడున్నావాడిని ఎక్కడికో పోయినా అంటాడు ఇంకొకడు. ఈ చెప్పేవాళ్ళు అందరూ పేటీఎం క్యాండిడేట్లు. వీళ్ళు పేటీఎం అంటే పేమెంట్ ఆర్టిస్టులు, వాళ్ళకి డబ్బులు ఇచ్చి అది చెప్పించుకుంటారు. సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు దానికి ఏమి తీసుకోవడం. ఇలాంటి వాళ్ళు పెట్టుకుని అబ్బాబా మాకు జగన్మోహన్ రెడ్డి అసలు చాలా తోపండి బాబు, మేం చేయటం ఏంటండి ధర్నా అన్నారు. అప్పుడు నేను అనుకున్నాను, ఓకే నిజమే ఒకవేళ చేయలేదేమో, ఏదైనా రోమర్ వచ్చిందేమో అలాగ అనుకున్నానండి. ఎప్పటిదాకా? వాస్తవం చూసేదాకా. ఏంటయ్యా వాస్తవం అంటే ఒకసారి ఈ వాయిస్ వినండి. ఇది అమలాపురానికి సంబంధించిన ఒక అధికారి, ఆయన పెట్టిన వాయిస్ ఇది. ఆ వాయిస్లో అతను ఏమంటున్నాడు వినండి ఒకసారి.
ఆల్ అడ్మిన్స్కి తెలియజేసినట్టు ఇప్పుడే కలెక్టర్ గారు ఆర్డర్స్ ఇచ్చారు. నిన్న కలెక్టరేట్కి వెళ్ళినటువంటి ముగ్గురు వాలంటీర్స్ని టెర్మినేట్ చేయమని జీవో, గవర్నమెంట్ జీవో ఇచ్చింది. ఎవరైతే స్ట్రైక్ లో వెళ్తున్నారో వాళ్ళని అందరినీ కూడా రిమూవ్ చేయడం జరుగుతుంది. అదే విషయాన్ని అందరికీ కన్ఫర్మ్
జగనన్న, ఇందాకటి వరకు మన వాలంటీర్లే మన కళ్ళ ముందు తిరిగేవాళ్ళే, 4 సంవత్సరాలు మన ముందే ఉన్నారు, తెల్లారకుండా తలుపు కొట్టేవాళ్ళు ఆ పెన్షన్లు ఇచ్చేస్తున్నారు మన పిల్లలు, ఇన్ని చెప్పావు కదా. మరి ఆ ప్రేమంతా ఏమైపోయిందన్న? వాళ్ళు ఒకవేళ జీతాలు సరిపోలేదని అడిగారు అనుకుందాం, అడిగితే ఉద్యోగాల్లో పీకి పారేస్తావా? పీకి పారేహాడటండి అంతే. గవర్నమెంట్ జీవో ఇచ్చేసిందట, ముగ్గురు వాలంటీర్లు తీసి పారేశారట. మరి సమ్మె జరగట్లేదన్నారు, సమ్మె జరగకుండా ఊరికే వాలంటీర్లు ఎలా తీసేశారు? తీసేస్తే తీసేశారు. ఇతను అన్న ఈ అధికారి అన్న మాట ఇంకో మాట నాకు ఎంత ఆశ్చర్యం కలిపిందంటే అండి,
ఇన్ఫార్మ్ చేయండి. ఎవరినైనా ఉంటే వెంటనే ఇమీడియట్ గా నాకు ఇంటిమేట్ చేస్తే నేను టెర్మినేషన్ ఆర్డర్స్ ఇస్తాను. దయచేసి అందరు వాలంటీర్స్ కి చెప్పండి ఈ విషయాన్ని. ఈ వాయిస్ మెసేజ్ ని వాలంటీర్స్ గ్రూప్ లో కూడా పోస్ట్ చేయండి. ఎవరు కూడా స్ట్రైక్ లో వెళ్ళడానికి వీలు లేదు. వాళ్ళకి ఏ విధమైన గవర్నమెంట్ జాబ్ కాదు, స్ట్రైక్ చేయడానికి అర్హత లేదు. కాబట్టి కలెక్టర్ గారి ఆర్డర్స్ ప్రకారం ప్రస్తుతం ముగ్గురు
ఏ విధమైన గవర్నమెంట్ జాబు కాదు, స్ట్రైక్ చేయడానికి అర్హత లేదన్నాడండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లని మరి ఎలా చూస్తున్నట్టు అర్థం? ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగులు స్ట్రైక్ చేస్తారు, ప్రైవేట్ ఉద్యోగులు స్ట్రైక్ చేస్తారు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు స్ట్రైక్ చేస్తారు, కాంట్రాక్ట్ ఉద్యోగులు స్ట్రైక్ చేస్తారు. ఎందుకంటే మన అంగన్వాడీ అక్క చెల్లెలు చేస్తున్నారు కదా. ఇలా ఉద్యోగైన ప్రతి ఒక్కడికి స్ట్రైక్ చేసే హక్కు ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారులకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఈ వాలంటీర్ వ్యవస్థకి స్ట్రైక్ చేసే హక్కు కూడా లేదట. స్ట్రైక్ చేసే హక్కు అంటే హక్కులు, మాకు ఇక మాకు జీతాలు కావాలి, లేకపోతే మాకు ఎలవెన్సులు రావాలని అడిగే హక్కు లేకుండా ఎవడుంటాడో తెలుసండి? బానిస మాత్రమే ఉంటాడు. కేవలం బానిస. అది కూడా వేరే దేశం నుంచి ఓ 1,00,000 రూపాయలు కొని తెచ్చుకుని ఏదో పశువుని తెచ్చుకున్నట్టు తెచ్చుకుని వాడుకుంటారు చూసారా, అలాంటి వాడికి మాత్రమే హక్కుల గురించి మాట్లాడే అవకాశం ఉండదు. అంటే మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లని బానిస కన్నా నీచంగా చూస్తున్నారనే కదండి అర్థం. ప్రతి ఒక్కడు ఎవడైనా సరే అవును మాకు జీతం కావాలండి, పెరిగిన రేట్లకు అనుగుణంగా మా జీతాలు పెంచండి అని అడుగుతారు కదా. ఎందుకంటే ఇంట్లో పనిచేసేమని అక్క చెల్లెళ్ళు ఉన్నారా? మా ఇంట్లో పనిచేసడానికి ఒక చెల్లి ఉంది మాకు, ఆవిడ వచ్చి ఆమె జీతం పెంచండి అంటది అంతే. ఎందుకంటే రేట్లు పెరుగుతున్నాయి, రేట్లు పెరుగుతున్నాయి కాబట్టి నాకు జీతం ఉంటే బాగుంటుందని ఆ పిల్ల కూడా అడుగుతుంది కదా, ఆ చెల్లి కూడా అడుగుతుంది. అంటే ఇంట్లో పనిచేసే అక్క చెల్లెళ్ళకున్న హక్కు కూడా వాలంటీర్లకి లేదనే కదండి. అరే వాలంటీర్ తమ్ముళ్ళు అన్నలు మీరు ఎలా పనిచేస్తున్నారో నాకు అర్థం కాదు. ఇంత ఘోరంగా గవర్నమెంట్ మిమ్మల్ని ట్రీట్ చేస్తూ మీరేమో స్ట్రైక్ వెళ్తుంటే ఉద్యోగాలు పీకి పారేస్తూ లోపల బయటకు వచ్చి అబ్బాయి స్ట్రైక్ చేయట్లేదు, అందరూ మా వెనకాల ఉన్నారని కొంతమంది పేటీఎం కుర్రాళ్ళు పెట్టుకుని వాళ్ళు పొగిడించుకుంటూ ఉంటే ఏమైపోతుందా మన పౌరుషం? ఆంధ్రోడు కంటే అసలు మహా పౌరుషం కదా, తెలుగోడు అంటేనే తెలివైనోడు కదా. మరి ఇంత నీచంగా మనం ఎందుకు బతుకుతున్నాం? కనీసం ఒకసారి ఆలోచించుకున్నారా మీరు?
మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ కాదు, మీకు స్ట్రైక్కి వెళ్ళే అవకాశం అసలు మీది ఉద్యోగమే కాదని చెప్తున్నాడు అధికారి. మీది ఉద్యోగమే కాదట, మీ దిక్కుని చోటు చెప్పుకొని పోండి అంటున్నారు. ఎవడన్నా కూడా నా జీతం పెంచాలని అడిగితే మిమ్మల్ని ఇమ్మీడియట్గా పీకి పారదోపుతున్నారు. కానీ చెప్పాల్సి వచ్చినప్పుడు పైకి చెప్పేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ప్రేమ కురిపించేస్తున్నారు. 2.5 లక్షల ఉద్యోగాలు ఇచ్చేసాను అంటాడు అక్కడ. ఇక్కడికి వచ్చేటప్పుడు అది ఉద్యోగం కాదు బొక్క కదా అంటున్నాడు ఇక్కడ. ఇంత మోసం ఏంటండి? పైకి ఒక మాట, లోపల ఒక మాట, బయటికి చెప్పేది ఒకటి, లోపల చేసేది ఒకట. ఇంతకన్నా అన్యాయం ఉంటుందా? మీకు నేను ఒకటి గుర్తు చేస్తాను. అంటే జనరల్గా సినిమాలు అంటే అందరికీ గుర్తు వస్తుంది కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ వీళ్ళిద్దరు తెలియని వాడు ఎవడో ఉంటారు బాహుబలిలో, కట్టప్ప గారు అలాగే బిజ్జల దేవ, ఈయన మహారాజు. మీరు గమనించండి, లాస్ట్లో ఫస్ట్ పార్ట్లోను సెకండ్ పార్ట్లో లాస్ట్లో యుద్ధం జరుగుతూ ఉంటుంది. మనోడు కట్టప్ప వేరే లెవెల్లో అందరినీ వేసి పారేస్తుంటాడు. ఇతను గోడ చాటు నుంచి వస్తాడు వెనక్కి వచ్చి, ఏ కట్టప్ప ఏం చేస్తున్నావు? మీ తాత ముత్తాతలు ఏం చేశారు? మీరందరూ కూడా మా కట్టు బానిసలు, మీ తాత ముత్తాతలు అందరూ మా కాలు దగ్గర పడి ఉన్నారు. నువ్వు కూడా అలా పడి ఉండకుండా నువ్వు యుద్ధం చేస్తున్నావేంటి? నువ్వు పడి ఉండటమే నీ ధర్మం. నువ్వు నా కాళ్ళ దగ్గర పడి ఉంటేనే నువ్వు గొప్పడు. నువ్వు నీకు ఇచ్చిన దేవుడిచ్చిన ధర్మం అదే. మేము రాజ్యాలు వెళ్తాం, కానీ నువ్వు మాత్రం నువ్వు కత్తి పట్టకూడదు, నువ్వు మా మీదకి ఎదురు తిరగకూడదు, నువ్వు మా కాళ్ళ దగ్గర పడి ఉండాలి అని చెప్తాడు ఇతను. ఇప్పుడు మరి జగన్ ఏం చెప్తున్నాడు? ఈ కట్టప్పకి ఇచ్చిన విలువ అన్నా కనీసం ఇక్కడ ఉన్న వాలంటీర్కి ఇస్తున్నాడా? కనీసం ఇప్పుడు వాలంటీర్లు చేసే పనులు ఏంటండి? నిన్న నేను వాళ్ళకి చెప్పాను, ఎవరికి మా అంగన్వాడీ అక్క చెల్లెళ్ళ వాళ్ళ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీలు చెప్తే షాక్ అయిపోతున్నారు జనాలు. అయ్యి బాబా అంగన్వాడీలు ఇన్ని పనులు చేస్తున్నారండి, జగన్మోహన్ రెడ్డి ఇన్ని పనులు చెప్పేస్తున్నాడు వీళ్ళకి. మేము పాపం వాళ్ళకి అన్ని పనులు లేవు, వెళ్ళి కూర్చోడమే కదా అనుకున్నామండి, మీరు చెప్పేదాకా తెలియదండి అని చెప్పి వందలాది మంది. వీళ్ళకి ఎన్ని పనులు అండి? వీళ్ళకి పెన్షన్ ఇవ్వాలట. అన్న ఏమంటున్నాడు, తెల్లారకుండా ఇవ్వాల. ఆడు రాత్రి నిద్రపోతాడో లేదో, రాత్రి ఊరు వెళ్ళాడో సినిమాకి వెళ్ళాడో ఎక్కడికి వెళ్ళినా సరే 1వ తారీఖు లేచి తెల్లారకుండా వెళ్ళి అక్కడ ఇవ్వాలట. అదొక జాబు, వాళ్ళు ఇచ్చిన డ్యూటీ. తెల్లారకుండా వెళ్ళిపోపాడు, పెన్షన్ ఇస్తాడు. ఆ పెన్షన్ ఇస్తే ఇచ్చే ఏదైతే బయోమెట్రిక్ మిషన్లో అవి పనిచేసి సావు, పని చేయవో వేలు ముద్రలు పడవు సరిగా. అయినా ఆడు అక్కడే ఉంటాడో, ఇబ్బంది పడతాడో, తెల్లవారుజామున మొత్తం పెన్షన్లు అన్నీ ఇస్తాడు. పెన్షన్లు అయిపోయిన తర్వాత మొత్తం వాళ్ళకున్న 50 కుటుంబాల ఆధార్ కార్డులు అన్నీ సేకరించాలి. ఆధార్ కార్డు డీటెయిల్స్ అన్నీ. ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయ్ కాదని చెప్తున్నారు మరి వాళ్ళని. మరి గవర్నమెంట్ ఎంప్లాయ్ కానప్పుడు వాళ్ళకి ఎలాగ ఆధార్ కార్డు డీటెయిల్స్ సేకరించమని ఎలా చెప్పారు అసలు? Aadhaar card details, PAN card details, వాళ్ళకున్న ఆస్తి వివరాలు, వాళ్ళు ఏమైనా ఉద్యోగం చేస్తున్నారా, వాళ్ళు వ్యాపారం చేస్తున్నారా, వాళ్ళ ఇంట్లో కారు ఉందా, బండి ఉందా, సైకిల్ ఉందా, ఇలా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ప్రతి వివరాలు కూడా వాళ్ళు నమోదు చేయాలి. దాని తర్వాత tdp జనసేన ఓటర్లు ఎంతమంది ఉన్నారు ఆ 50 కుటుంబాల్లో, అవి నోట్ చేసి పంపించాలి. tdp జనసేనకి ఎవరన్నా ఆ మీటింగ్లకి వెళ్ళే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని భయపెట్టో బతిమలాడో వాళ్ళ మీటింగ్కి వెళ్ళకుండా ఆపాలి.
అయ్యా దాని తర్వాత సంక్షేమ పథకాలు అర్హులు ఎంతమంది ఉన్నారో ఆ వివరాలు నోట్ చేయాలి. సంక్షేమ పథకానికి అర్హులు అయిన తర్వాత ఫస్ట్ వాళ్ళతో ఒకసారి వీళ్ళు తంబేయించుకోవాలట, ఇది కేవైసీ. మళ్ళీ సంక్షేమ పథకం పడిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఎక్నాలజ్మెంట్కి మళ్ళీ ఇంకోసారి తంబేయించుకోవాలి. ఏంటండి పనులు ఏంటండి? ఏ రేపు 1వ తారీఖు నుంచి బియ్యం వెహికల్ కూడా వెళ్తే వీళ్ళే మొత్తం ఇంటింటి తిరిగి ఆ బియ్యం వెహికల్తో పాటు బియ్యం కూడా పంచిపెట్టాలట. అయ్యా క్యాస్ట్ సర్టిఫికేట్, రెసిడెన్స్ సర్టిఫికేట్, ఇంకేంటి డెత్ సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్, ఈ సర్టిఫికేట్లన్నీ కూడా మళ్ళీ వాళ్ళే చేయించాలి. ఇన్ని పనులు చేయించుకుంటున్నావు జగన్ రెడ్డి, వాళ్ళకి ఇచ్చేది 5,000. వాళ్ళు స్వచ్ఛందంగా చేయాలా, వాళ్ళు త్యాగాలు చేయాలా? నువ్వేమో జగన్మోహన్ రెడ్డి ఆయన సలహాదారులు పెట్టుకున్నాడండి. సలహాదారులకు ఒక్కొక్కడికి 2.5 నుంచి 3,80,000 జీతాలట. నెలకి 2.5 లక్షల నుండి 3,80,000 జీతాలు. అవి కాక ఇంకో 2 లక్షలు ఏదో సంథింగ్ ఏదో ఎలవెన్స్లో ఏదో అని చెప్పుకొస్తున్నాడు. ఇక ఇక్కడే పెట్టాడు చూడండి కావాలంటే. Jaganmohan Reddy hires loyalist as advisors at huge cost. ఎక్కువ రేటుకి పెట్టుకున్నాడట. ఆ రేట్ ఏంటనేది ఇక్కడ ఎక్కడ మెన్షన్ చేసారు చూపిస్తాను రండి. ఇదిగో, the advisors are paid a monthly salary of 2.5 lakh to 3.8 lakh each. ఏమండి మళ్ళీ ఇక్కడ చూడండి, adding up to an additional 2 lakhs. మళ్ళీ ఇక వెహికల్ మెయింటెనెన్స్, ఇంకో మెయింటెనెన్స్, హౌస్ రెంట్, ఇవన్నీ కలిపి మరో 2 లక్షలట. ఇన్ని లక్షల రూపాయలు ఎట్టి నీ సొంతోళ్ళని సలహాదారులు పెట్టుకుంటావు. కానీ ఇక్కడ మా పిల్లలు మాత్రం 5,000 రూపాయలకే నువ్వు చెప్పే వెట్టి చాకరీ అంతా చేయాలి. జీతం పెంచమని అడగకూడదు, అడిగితే పీక్ పారేస్తావు అంతే. మరి వీళ్ళు ఎందుకు త్యాగం చేయరు? నీ సలహాదారులు ఉన్నారు కదా, నీ సలహాదారులు ఎందుకు త్యాగం చేయరు జగన్ బ్రో? నీ సలహాదారులు కూడా రాష్ట్రం కోసం త్యాగం చేసి తక్కువ జీతానికి ఎందుకు పనిచేయరు? నువ్వెందుకు పనిచేయవు? ఇసకలోనూ లెక్కర్లోనూ వీటిలో నాటిలో నువ్వు దోచుకోకుండా నువ్వెందుకు ఫ్రీగా పనిచేయవు? మిగతా వాడు మాత్రం వాలంటీర్గా పనిచేయాలి, మీరు మాత్రం డబ్బులకే పనిచేస్తారు. ఆడు వాలంటీర్గా పనిచేస్తేనే ఆడు గొప్ప అంటే ఆడు మళ్ళీ పోగొట్టడం. మీరు మన కళ్ళ ముందే ఉండేవాడు, మన తెల్లారకుండా వెళ్ళి ఇచ్చేస్తున్నాడు అనేసి పొగిడి వాళ్ళని పొంగించేసి మొలక చెట్లు ఎక్కించేసి అడ్డమైన సేకరి చేయించేస్తున్నావు అన్న. నిన్ను నమ్ముకున్నందుకు, ఆ వాలంటీర్లు నిన్ను నమ్ముకున్నందుకు నువ్వు వాళ్ళకి ఇచ్చే గిఫ్ట్ అది. వాళ్ళకి ఏమైనా కనీసం బుర్ర బుద్ధి ఇప్పుడు కానీ వెలిగితే, ఇప్పుడు ఆడెవడో వచ్చి నాకు చాలా బాగుందండి, నాకు 5,000కే చేస్తాను నేను, సూపర్ ఉంది అసలు నాకు 5,000కి అంటాడు. అంటే అలా చెప్పడానికి ఆడికి ఒక 50,000 ఇస్తారు. అంత మాత్రం 5,000కే చేయటానికి ఇష్టపడ్డాడని కాదు, అలా మాట్లాడేవాడు ఎవడైతే ఉన్నాడో వాడికి ప్యాకేజ్ ఉంటుంది. కానీ మరి కష్టపడి పనిచేసే పిల్లలు వాళ్ళ పరిస్థితి ఏంటండి?
ఇది చూడండి, అమలాపురం పురపాలక సంఘ కమిషనర్ వారు ఉత్తర్వులు so and so so and so so and so. ఇగో శ్రీ రెడ్డి సతీష్ కుమారు, యనమదల ఉమామహేశ్వరరావు, కె బాబాజాన్ వీళ్ళ ముగ్గురిని తీసి పారేశారట. ఈ వాలంటీర్లని లేపేశాం అని చెప్పి చాలా క్లియర్గా కమిషనర్ గారి దగ్గర నుంచి వచ్చినట్టు లెటర్ వచ్చింది. ఇది ఆయా సోర్సుల ద్వారా వచ్చిందే. అయితే జరిగింది మాత్రం వాస్తవం. వాళ్ళు సమ్మెకి వెళ్తానన్నది వాస్తవం. అది బయట వాడినివ్వకుండా వాళ్ళు పొగిడినట్టు పొగిడేసి లోపల మాత్రం ఎవడన్నా సమ్మెకి వెళ్తే తొక్క తీసేస్తాను నా కొడకలరని వాళ్ళని బెదిరించేసి బయటకు వచ్చి వాలంటీర్లు ఎవరు వెళ్ళట్లేదండి సమ్మెకి, వాళ్ళు చాలా మంచోళ్ళు, వాళ్ళకి ఈ గవర్నమెంట్ అంటే చాలా ఇష్టం ఎరా అని ఒకరిని ఇలా రాగానే ఆ పేటీఎం గడు ఇలాగ వచ్చేసి అబ్బాబా మాకు సూపర్ అండి, మా అమ్మ నాన్న మమ్మల్ని ఎంతకే కన్నారు, మేము పొద్దున్న లేచిన దగ్గర నుంచి అడ్వాన్స్ చాకరీ చేయడానికే మేము పుట్టాం, మేము ఆ 5,000తోనే మేము చచ్చిపోతాం అంటే ఏం బతకండి ఇది? నమ్ముకున్న వాళ్ళు మోసం చేయటం ఏంటి అంటున్నాను నేను. వాలంటీర్లు అంటే మ్యాక్సిమమ్ ycp వాళ్ళే, ఈ సొంత పార్టీ వాళ్ళు ఎంత మోసం చేస్తున్నాడు జగన్ అని నాకు అర్థం కాదు.